రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము ప్రవక్త అయిన మీకా వ్రాసిన గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనము. ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే మనకు అడ్డుగా ఉన్నటువంటి ప్రాకారములు, అడ్డుబండలు, అడ్డుగా ఉన్న పర్వతాలు అన్నిటినీ కూడా పడగొట్టువాడు మనకి ముందుగా పోవచ్చు, మనలను సరైనటువంటి మార్గములలో సరైన ద్వారముల గుండా ప్రవేశింపజేయువాడు మన దేవుడు. ఆయన మనకు రాజుగా ఉన్నాడు. రాజు సైన్యానికి ముందు ఉండి నాయకత్వం వహిస్తాడు, యుద్ధములు జరిగిస్తాడు. కాబట్టి ఆ రీతిగానే రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయినటువంటి మన దేవుడు మనకు ముందుగా వెళ్తాడు. కాబట్టి మనకు అడ్డుగా ఉన్న ప్రతి ప్రాకారము పడగొట్టబడుతుంది. ఎవరైతే నీకు ఆటంకాలు కలుగజేయాలి అనుకుంటున్నారో, నీ అభివృద్ధిని ఆటంకపరచాలి అనుకుంటున్నారో వారందరినీ కూడా దేవుడు పడగొడతాడు, తోలివేస్తాడు. ఆయన మనకు ముందుగా నడుస్తాడు. కాబట్టి ఏ శక్తి కూడా ఆయన ముందు నిలవజాలదు. మరి మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధాన్ని కూడా వర్ధిల్ల చేయకుండా ఆయన ఆపివేస్తాడు, నాశనము చేస్తాడు. మరి మనకు ముందుగా ఆయన నడుస్తున్నాడు, ఆయన మనకు నాయకుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కటి మనము స్వాధీనపరచుకోగలము, ప్రతి ఒక్కటి మనకు లోబడేటట్లు ఆయన చేయగలడు. కాబట్టి మన శక్తిని కాదు కానీ ఆయన శక్తిని నమ్ముకొని ధైర్యంగా మనము ముందుకు సాగిపోవాలి. అందుకే దేవుడు చెప్తున్నాడు, మనలను ధైర్యపరచటానికి, మనలను బలపరచటానికి ఈ వాక్యాన్ని అనుగ్రహించాడు. ప్రాకారములు పడగొట్టబడతాయి. అలాంటి పడగొట్టేవాడు ముందుగా వెళ్తాడు. నీ వల్ల నా వల్ల అలాంటి ప్రాకారములు పడగొట్టటము అసాధ్యము. కానీ మన దేవునికి అసాధ్యమైంది ఏదియూ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఆయన సర్వశక్తిమంతుడు. ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నాడు. మన ముందర ఆయన నడుస్తున్నాడు. ఈ సత్యాన్ని మనమందరము కూడా ఎల్లప్పుడూ హృదయంలో జ్ఞాపకమందు ఉంచుకుంటే ఎలాంటి విపత్కరమైన పరిస్థితి, ఎలాంటి కఠినమైన పరిస్థితి ఈ లోకంలో, ఈ జీవితంలో మనకు ఎదురైనా వాటికి మనము ఏమాత్రము భయపడము. ఎందుకంటే వాటన్నిటినీ పడగొట్టేవాడు మన ముందర నడుస్తున్నాడు. ఆయన యొక్క ప్రజలుగా మనము ఉన్నాము, నడపబడుతున్నాము ఆయన చేత. ఆయన మనకు మార్గనిర్దేశనం చేస్తున్నాడు. ఆయన రాజుగా మన ముందు నడుస్తున్నాడు. కాబట్టి ఏ మాత్రము కూడా మనము భయపడనవసరం లేదు, చింతించనవసరం లేదు. ఆ పరిస్థితులను చూసి కృంగిపోవలసినటువంటి అవసరం ఏమాత్రమూ లేదు. ప్రతి పరిస్థితిని మార్చగలిగినటువంటి వాడు నీ ముందర నా ముందర నడుస్తున్నాడు. మన యొక్క జీవితానికి మార్గదర్శకం చేసేటువంటి వాడు మన ముందర నడుస్తున్నాడు. ఆయన చూపిన మార్గంలో మనం వెళ్ళిపోదాం, ఆయన చూపిన దారిలో మనము నడుద్దాము. మనము ఆయన మనకి ఇచ్చినటువంటి ఆ గుమ్మముల ద్వారా ప్రవేశించినప్పుడు అవి ఆశీర్వాదపు గుమ్మములుగా మార్చబడతాయి. కాబట్టి మనకు అడ్డుగా ఉన్న వాటిని పడగొట్టి మనలను ఆశీర్వాదపు గుమ్మముల ద్వారా దాటిపోయేటట్లు చేసేటువంటి ఆ దేవుణ్ణే ఎల్లప్పుడూ మనము అనుసరిద్దాము, ఆయనకే మొరపెడదాము, ఆయన యందు అచంచలమైనటువంటి విశ్వాసాన్ని కలిగి ఉందాము. సమస్తమునకు చాలినటువంటి దేవుడు ఆయనే అని హృదయపూర్వకంగా మనము నమ్ముదాము, విశ్వసిద్దాము. వాక్యాన్ని వినుట మాత్రమే కాదు, ఆ వాక్యాన్ని మనము ఆచరించుట ద్వారా ఆయన నిజమైనటువంటి వాడు అనేటువంటి సత్యాన్ని లోకానికి కనపరచు వారముగా మనమందరము ఉన్నాము. కాబట్టి మనము ఈ వాక్యం బట్టి ధైర్యంగా ముందుకు సాగిపోదాము. ఎలాంటి అడ్డుగోడలు మన యొక్క అభివృద్ధికి, మన ఆశీర్వాదానికి ఆటంకములుగా, అడ్డుబండలుగా అపవాది వేశాడా, మరి మన దేవుడు మన ముందుగా నడుస్తున్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి ప్రియ బిడ్డలారా, తప్పనిసరిగా ప్రాకారములు పడగొట్టువాడే మన ముందుగా వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ఏ మనిషి నిన్ను ఆపలేడు, ఏ శక్తి నిన్ను ఆపలేదు. మరి నీవు దేవుని శక్తితో ముందుకు సాగుతున్నావు కాబట్టి నీవు అడుగు వేయక మునుపే ఆ మార్గాన్ని ఆయన సరాలము చేసి దానిలో ఉన్న అడ్డుబండలన్నీ తొలగించి, ముండ్ల తుప్పలు అన్నిటినీ కూడా తొలగించి వేసి నీ పాదము చక్కగా నీవు మోపులాగున దానిని నీకు అనుగ్రహిస్తున్నాడు. ఆ మార్గంలో సురక్షితంగా నీవు నడిచిపోయి నీ జీవిత కాలమంతయు కృపాక్షేమములు నీ వెంట వచ్చులాగున ఆయన మార్గంలో నీవు నడిచేటట్లు ఆయన కృప చూపిస్తున్నాడు. ఆయన దారినిచ్చాడు, ఆయన మార్గాన్ని ఇచ్చాడు, ఆయన గుమ్మమును పడగొట్టి మంచి ద్వారాలను మనకు అనుగ్రహించాడు. ఆయన అనుగ్రహించినటువంటి ఆ మార్గముల ద్వారా, ఆ ద్వారముల ద్వారా మనం ముందుకు సాగిపోదాము. మనకు ఆయనను నాయకుడుగా ఉంచుకొని మనలను మనము సంపూర్ణంగా ఆయనకు సమర్పించుకొని మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారమునకు ఒప్పుకొని ముందుకు సాగిపోతే ఇలాంటి విజయవంతమైన జీవితము నీవు ఈ లోకంలో ఉన్నంత కాలము జీవించటానికి వీలవుతుంది. ఇది అసాధ్యము కాదు, దేవుని శక్తి ద్వారా ఇది సాధ్యమే. కాబట్టి మనమందరం ఇలాంటి దేవుని శక్తితో సాధ్యమయ్యే జీవితాలను పొందుకొని ముందుకు సాగిపోదాం, ప్రార్థించుకుందాం.
మహోన్నతుడ, మహాశక్తి సంపన్నుడు అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఉన్నతమైన నామానికి వందనాలు చెల్లించుకుంటున్నాం. మరి ఒక నూతన దినమును మా జీవితాలలో మీరు అనుగ్రహించిన విధానమును బట్టి వందనాలయ్యా. ఇదిగో నీ వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచారు, ధైర్యపరిచారు. అవును తండ్రి, ప్రతిరోజు నీ వాక్యము మాకు జీవాహారముగా మా ఆత్మను బలపరిచేదిగా ఉంటుంది. ఎప్పుడైతే ఆత్మలో బలాన్ని పొందుకుంటామో అన్ని శరీర కార్యాలలోనూ బలమును పొందుకొని మేము ముందుకు సాగిపోగలము. ఇదిగో ఈరోజు నీవిచ్చిన వాగ్దానమును బట్టి మా ఎదుట అడ్డుగా ఉన్నటువంటి ప్రాకారములు ఏవైతే ఉన్నాయో, మేము ఎక్కలేనివి, మేము జయించలేనివి, మేము పడగొట్టలేనివి ఏవైతే మా ఆశీర్వాదానికి ఆటంకములుగా ఉన్నాయో వాటన్నిటినీ ఈరోజు నీవే పడగొడతానని సెలవిచ్చిన వాక్యమును బట్టి, వాగ్దానమును బట్టి మీకే వందనాలు. మీరు వాగ్దానం చేసిన వారు నమ్మదగిన దేవుడో కాబట్టి తప్పనిసరిగా దీనిని నెరవేరుస్తావు. అవునయ్యా, మరి మా ముందుగా పోవచ్చు నాయనా, మరి ఆ యొక్క అడ్డుగా ఉన్నటువంటి గుమ్మములను పడగొట్టి దాని ద్వారా మేము దాటిపోవునట్లు నాయనా, ఆటంకం అనేటువంటి గుమ్మంలోంచి ఆశీర్వాదం అనేటువంటి గుమ్మంలోనికి మేము దాటిపోయేటట్లు నీవే కృప చూపించి నడిపించండి. నీవే మాకు సదాకాలము రాజుగా ఉండి మమ్మల్ని నడిపించండి. మాకు నాయకుడుగా ఉండి మాకు మార్గనిర్దేశము చేసి ఆ జీవ మార్గములలో మేము దాటిపోవునట్టు కృప చూపించి నడిపించండి. నీ నామాన్ని మహిమపరిచేవారుగా, ఘనపరిచేవారిగా ఈ లోకంలో విజయవంతంగా మేము జీవించినట్లు మా ప్రతి అడుగును స్థిరపరచండి. మేము వేసే ప్రతి అడుగు, ప్రతి పని విజయవంతంగా నీలో, నీ నామంలో ఆశీర్వదింపబడేటట్లు కృప చూపవలసిందిగా, నీ నామాన్ని హెచ్చించుకోవలసిందిగా, మా అందరికీ నీ తగిన జ్ఞానాన్ని ఇచ్చి ఆశీర్వదించవలసిందిగా యేసయ్య పరిశుద్ధ నామపేట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.